Mass Tv న్యూస్కి స్వాగతం. రాయదుర్గం పట్టణం బీఎస్పీ పార్టీ కార్యాలయంలో సోమవారం బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరు నాగరాజు ఆధ్వర్యంలో మాజీ విలేకరి వైసీపీ నాయకుడు జగన్ కోసం జానకిరామ్ బీఎస్పీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితుడై పార్టీలో చేరాడన్నారు. ఎన్నో ఏళ్లుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేస్తున్నప్పటికీ తనకు సముచిత స్థానం దక్కలేదంటూ పేర్కొన్నారు. బీఎస్పీ పార్టీలోకి వలసలు మొదలయ్యాయని, రానున్న రోజుల్లో పార్టీలోకి మరిన్ని చేరికలు ఉంటాయని పేర్కొన్నారు. పదిహేనేళ్లుగా వైసీపీ పార్టీలో ఎంతగానో పార్టీ కోసం సేవలు అందించిన విషయాన్ని గుర్తు చేశారు. నేటి నుండి బీఎస్పీ పార్టీ రాయదుర్గంలో అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని పేర్కొన్నారు. నేటి నుండి జగన్ కోసం జానకిరామ్ కాదని బహుజనుల పార్టీ బీఎస్పీ పార్టీ కోసం జానకిరామ్ అంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో B S P party state secretary M L A అభ్యర్థి చిందనూరు నాగరాజు, ఉలుగప్ప నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఒక నిమిషం, ఒక నిమిషం.
జాను మన బిఎస్పీ పార్టీలో చేరినందుకు నాకు చాలా సంతోషము. ఇలాంటి కుర్రోళ్ళు ఉంటే మనకి పార్టీ కూడా ముందుకు తీసుకుపోయేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు జై భీమ్, జై భారత్.
ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో వర్క్ చేస్తూ యువ నాయకుడు బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతాలని ఆకర్షిస్తూ ఆ సిద్ధాంతాలకు కట్టుబడి బీఎస్పీలో బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేయాలని చెప్పేసి ఎంతో ఉత్సాహంగా ఉత్సాహవంతుడు, విద్యావంతుడు మన జానకిరామ్ పార్టీలో చేరడము మాకు ఎంతో చాలా సంతోషకరంగా ఉంది. ఒక పార్టీకి ఒక జోష్ నింపిండే ఇది ఉంది. ఇలాంటి యువకులు మరి ఎంతోమంది పార్టీలోకి జాయిన్ కాబోతా ఉన్నారు త్వరలో. ఈ బహుజన్ సమాజ్ పార్టీ రాయదుర్గంలో అంచెలంచెలుగా ముందుకు ఎగు ఎదుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. స్థానిక ఎన్నికల్లో కూడా ఇలాంటి యువకుల్ని ప్రతి చోట మేము నిలబెట్టి గెలిపించుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నతమైన పదవి ఇచ్చి గౌరవిస్తామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
అందరికీ నమస్కారం. మీడియా మీడియా సోదరులకు నమస్కారం. నేను నా పేరు జానకిరామ్. వైఎస్ఆర్ పార్టీలో గత పదహైదు సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నాను. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాను. తర్వాత వైఎస్ఆర్ పార్టీ ఏ రోజైతే ఆవిర్భావం అయిందో ఆ రోజు నుంచి కూడా పార్టీ కోసం కష్టపడుతూ వస్తున్నాను. కాకపోతే నాకు పార్టీలో ఎటువంటి స్థానం కానీ అక్కడ నాకు ఎటువంటి ఆదరణ కానీ లభించకపోవడం వల్ల, ఇంకోటి ఏమంటే నాకు బీఎస్పీ పార్టీ నుంచి అక్కడ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు కానీ, వాళ్ళు సమాజంలో తీసుకెళ్తున్న మంచి మంచి దీనివల్ల నాకు ఆకర్షితున్నాయి. నేను బీఎస్పీ పార్టీలో చేరడమైంది. ఇప్పటి నుంచి నేను బీఎస్పీ పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తాను. రాయదుర్గం నియోజకవర్గంలో ప్రతి చోట కమిటీలు వేసి పార్టీని బలపరుస్తానని అందరికీ తెలియజేస్తున్నాను.